Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఒక మంచి Sweet recipe అండి. ఈ స్వీట్ని మనం పెసరపప్పుతో చేసుకుంటాము. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దామా. ముందుగా స్టవ్ పైన ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పుని పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేయించుకోవాలి. లైట్గా వేగిపోయింది, కొంచెం కలర్ కూడా మారింది కదా. నీళ్లు పోసి ఈ పప్పుని ఒక 2 సార్లు బాగా కడగాలి. తర్వాత ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులోనే చిటికెడంత ఉప్పు వేసి కుక్కర్పై మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడకాలి కాబట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీసి పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి ముక్కలేనండి. నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి తురుమునంతా కూడా ఒక బాండీలోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని పచ్చి కొబ్బరిని అంతా కూడా కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది కొంచెం పొడి పొడిలాగా వచ్చేలాగా వేయించుకున్న తర్వాత ఇందులో ఇక్కడ బెల్లం తురుము వచ్చేసి నేను హాఫ్ కప్తో 2 కప్పులు బెల్లం తురుము వేసాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయి ఆ పాకంలో కొబ్బరి తురుముని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉడికించుకున్న పెసరపప్పుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోకి తీసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన ఈ పెసరపప్పు మిశ్రమాన్ని అంతా కూడా అదే ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయి కొబ్బరి ఉడకడం స్టార్ట్ అయిపోయిందండి. ఇదంతా దగ్గర పడేంత వరకు, ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. పెసరపప్పుని హాఫ్ కప్పు వరకు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా ఒక కప్పు బియ్యం పిండి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పెసరపప్పు మిశ్రమంలో ఈ బియ్యం పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఇదంతా కూడా బాగా కలిసిపోయి ఒక 2-3 నిమిషాల పాటు ఈ వేడి సెగ పైన ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఇదంతా కూడా బాగా కలిసిపోయి బియ్యం పిండి వేసాం కదా, ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల వరకు ఇలాగే ఉంచి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇది కొంచెం గోరు వెచ్చగా అయిన తర్వాత చేయితోటి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చేయితోటి మ్యాష్ చేసుకుంటూ బాగా కలిపిన తర్వాత పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకొక పక్కన స్టఫింగ్ కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ స్టఫింగ్ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పిండి ముద్దని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం చేతిలోకి తీసుకున్న తర్వాత రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకొని దీన్ని ఈ విధంగా చిన్న డొప్పలాగా రెడీ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ఒక చిన్న బౌల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని కొంచెం తీసుకొని మనం రెడీ చేసుకున్న ఈ కప్పులోకి పెట్టుకున్న తర్వాత దాని అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మనకి ఇలాంటి షేప్ వస్తుంది. అంటే చిన్న చిన్న కుడుములాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ కుడుములని పక్కన పెట్టేద్దాం. అంత పిండిని స్టఫింగ్ పెట్టి ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా కుడుములాగా రెడీ చేసుకున్న తర్వాత నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇన్ని కుడుములు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. మామూలు వేడిగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగైతే పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. వేసిన వెంటనే కలపకూడదు. అవి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం రెడీ చేసుకున్న కుడుములన్నిటిని కూడా ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒక ఫ్రై ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఏ కప్తోనైతే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. అదేనండి షుగర్ వేసుకోవాలి. తర్వాత అదే కప్తో ఒక కప్పు వరకు నీళ్లు పోయాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేయాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము వేస్తే ఫ్రై చేసుకున్న కుడుముల్ని ఇందులో వేసుకుంటే పైన కొబ్బరి తురుము అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తాయి కాబట్టి కొంచెం వేసుకోవాలి. చూడండి అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాము. ఎంత కలర్ఫుల్గా వచ్చాయో చూసారు కదా ఫ్రెండ్స్. పాకం తీసి ఇలా పట్టుకొని చూస్తే మనకి వేళ్ళకు అతుక్కునేలాగా ఉండాలి, కొంచెం స్టిక్కీగా. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్క దాన్ని ఆ పాకంలో వేసుకోవాలి. ఇలా పాకంలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ పాకంలో కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం ద్వారా ఈ పైన లేయర్స్ అనేది సాఫ్ట్గా రెడీ అయిపోతాయండి కుడుములది. ఈ పాకంలో దగ్గర పడేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఇదంతా కూడా దగ్గర పడిపోయి పాకం అంతా కూడా బాగా తిక్కుగా అయిపోయింది. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, పాకం కూడా బాగా తిక్కుగా అయిపోయి ఈ పాకం అంతా కూడా కుడుములకి బాగా పట్టింది. దీనినంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడటానికి ఎంతో కలర్ఫుల్గా కమ్మని Sweet recipe అయితే రెడీ అయిపోయింది. పైన చక్కెర పాకంతో సూపర్ టేస్టీగా ఉంటాయండి. తింటుంటే అలా తింటూనే ఉంటాము, అంత కమ్మగా ఉంటాయి. మరి ఈ simple and tasty sweet recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ స్వీట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.